Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో mamidikaya roti pachadi చేసుకుందాము. సో ఇలా రోట్లో దంచుకొని మామిడికాయ పచ్చడి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మనకు మామిడికాయలు ఫ్రీక్వెంట్గా దొరుకుతూ ఉంటాయి. మామిడికాయలతో మనము నిల్వ పచ్చడి అండ్ మామిడికాయ పప్పు roti pachadi చేసుకుంటూ ఉంటాము. మనం మిక్సీ పట్టుకున్న దానికన్నా ఇలా రోట్లో దంచుకొని తింటే ఆ టేస్టే వేరు. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. అసలు ఏ కర్రీ అవసరం లేదు, జస్ట్ ఈ పచ్చడి రైస్ కలుపుకొని తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఫస్ట్ మామిడికాయ తీసుకోవాలి. మీకు అవైలబుల్లో ఉన్న మామిడికాయ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చాకుతో కానీ ఈలకత్తితో కానీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం దుడ్డుగా ఉన్న పర్లేదు, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని దీంట్లోకి మన రుచికి సరిపడే ఉప్పు అండ్ సాల్ట్, కారం వేసుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని తగినట్టు వేసుకోండి. తర్వాత దీంట్లోకి వెల్లుల్లి కూడా ఇలా పొట్టును తీసేసి రెడీగా పెట్టుకోవాలి. రోల్ అనేది నీట్గా వాష్ చేసుకొని దీంట్లోకి మనం కట్ చేసుకున్న మామిడికాయ ఉప్పు కారం వేసుకొని దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోవద్దు, రోట్లో పట్టుకున్నట్టు ఇలా కొంచెం పలుకుండాలి. ఇలా పలుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 70% ఇలా దంచుకున్న తర్వాత దీంట్లోకి తీసుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ దంచితే మనకు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మామిడికాయలు పచ్చళ్ళకి అంత బాగా పట్టుకుంటుంది. ఇక్కడ చూడండి, వెల్లుల్లి అనేది కనిపించట్లేదు కదా. ఇలా దంచుకున్న తర్వాత మనం దంచుకున్న మామిడికాయ అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసము ఆయిల్ వేసుకొని దీంట్లో ఎండుమిర్చి అండ్ కరివేపాకు తాలింపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పచ్చడితో సహా ఎండుమిర్చి తినచ్చు, అంత బాగుంటాయి. మీకు ఎక్కువ కావాలంటే వేసుకోండి. సో తాలింపు వేగిన తర్వాత మనం దంచుకున్న మామిడికాయ పచ్చడి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఆ పచ్చి స్మెల్ అనేది పోతుంది. సో ఇలా చూడండి, మగ్గించుకున్న తర్వాత ఎంత బాగుందో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒట్టి ఈ మామిడికాయ పచ్చడి ఒక్కటి కలుపుకొని తినేసేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.